తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. సో ప్రస్తుతం మనం చూస్తా ఉన్నాం పొద్దుల నుంచి మరి ఉన్నటువంటి మన ఆ, తెలంగాణ రాష్ట్రంలో రెగ్యులర్ గా ప్రతి సమస్య పైన ఆ, మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తుంటాడు మీనం శ్యామ్ అన్న. సో ఉన్నటువంటి జర్నలిస్ట్ లో చెప్పుకోదగ్గ మంచి జర్నలిస్ట్ మన తెలంగాణ రాష్ట్రంలో మీనం శ్యామ్ అన్న ఉన్నారు. సో పొద్దున్న నుంచి అక్రమ కేసులు బనాయిస్తూ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ప్రశ్నిస్తూ ఉంటే ఈనాడు కేసులు బనాయిస్తున్నారు. సో మనతో పాటు మీనం శ్యామ్ అన్న ఉన్నారు. సో ప్రస్తుతం పొద్దున్న నుంచి అసలు ఏం జరుగుతోంది, సో మనం చూసుకోవచ్చు. ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టడం కానీ ప్రతి సమస్య పైన ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడేటటువంటి వ్యక్తి మన మీనం శ్యామ్ అన్న. ప్రతి ఒక్కరికి అన్యాయం జరిగిన మాట్లాడేటటువంటి జర్నలిస్ట్ ఎవరన్నా ఉన్నారంటే చెప్పుకోదగ్గ జర్నలిస్ట్ మీనం శ్యామ్ అన్న. సో అటువంటి అతని పైనే ఈనాడు కేసులు బనాయిస్తున్నారు. సో అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది, అక్రమైనటువంటి కేసులు బనాయించడం ఎందుకు జరిగిందో ఒకసారి అన్న మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న శ్యామన్న గారు చెప్పండి, అసలు ఏం జరుగుతోంది? మీలాంటి జర్నలిస్ట్ పైన, నికార్సైనటువంటి జర్నలిస్ట్ పైన ఈ విధమైనటువంటి కేసులు బనాయించడం, సో మరలా వాళ్ళకి అసలు చట్టాలు ఎవరికి చుట్టం కాదన్నట్టు ఈనాడు అక్రమ కేసులు పెట్టడం జరుగుతుంది. సో అసలు ఏం జరుగుతోంది, ఏమైంది అసలు మార్నింగ్ నుంచి?
మార్నింగ్ ఏం లేదు, యాక్చువల్ నిన్న వరంగల్లో సుందర్రాజ్ యాదవ్ కూడా మాజీ చైర్మన్ వాళ్ళ కూతురు పెళ్ళి ఉంటే ఆయన రెండు సార్లు సార్ కాల్ చేసి ఉండే. నేను అదే కాలేజ్లో చదువుకున్నా కాబట్టి ఆప్యాయత ఉంది, ప్రేమ ఉంది. కాల్ చేస్తే నిన్న వరంగల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ నుంచి టీఆర్ఎస్ సభ ఎల్కతుర్తిలో టీఆర్ఎస్ సభ కవర్ చేసుకొని మళ్ళీ ఒక ఇంటర్వ్యూ చేసుకొని జనగాంలో రిసెప్షన్ ఉంటే అది చూసుకొని రాత్రి రావడం జరిగింది. రెండు ట్వెల్వ్ ఓ క్లాక్ అందరం పడుకున్నాం అందరం పడుకున్నాం పొద్దున లేట్గా లేస్తాం. వాష్రూమ్కి వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళి బయటకు వచ్చేసరికి ఎస్ఓడి పోలీసు వాళ్ళు వచ్చి ఉండే ఐదుగురు విత్ ఎస్ఐ. ఎవరు నన్ను మాత్రం ఇబ్బంది పెట్టలే వాస్తవంగా, ఎందుకంటే ఆ ఐదుగురిట్లో ముగ్గురు నన్ను గుర్తుపట్టిల్లు, అన్న మీరు మీ వీడియోస్ బాగుంటాయి, మీరు బాగా మాట్లాడతారు అన్న కాన్సెప్ట్ కదా అని. జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు ఇష్యూ ఇది. జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు ఒక రెండు వేల పన్నెండులో నిరూప పటేల్ అనే ఒక ఆడ మనిషి దగ్గర ఒక కోటి రూపాయలు డబ్బు తీసుకోవడం జరిగిందని ఆమె మన ఆఫీస్కి రావడం జరిగింది. ఆమె దగ్గరికి మనం వెళ్ళాలి, ఆమె మన ఆఫీస్కి రావడం జరిగింది. అన్న మీరు కూడా అందరు జర్నలిస్టులు లాగా మీరు కూడా అమ్ముడు పోయేటోళ్ళ అన్న అంటే, నేను పేద ప్రజల కోసం కొట్లాడే వాళ్ళమమ్మ, అందు గురించి మేము పేదల్లాగానే ఉంటాం కానీ పెద్దలలాగా ఎప్పుడు కాలేదు ఇప్పటి వరకు. అందు గురించి మీకు ఏం కావాలి అంటే మీరు మాట్లాడండి అన్న, ఎమ్మెల్యేతోనైనా మాట్లాడండి, నా బాధ ఇది అని ఆమెను రికార్డ్ చేయడం జరిగింది. మనం ఫుల్ ఫ్లెడ్జ్గా రికార్డ్ చేయడం జరిగింది. Record with evidence with evidence నేను రెండు వేల పన్నెండులో కోటి రూపాయలు ఇచ్చిన, నాకు ఇరవై లక్షలు ఇచ్చింది, ఇరవై లక్షలు రిటర్న్ చేశారు తోట లక్ష్మీకాంతారావు. ఇంక ఎనభై లక్షల రూపాయలు ఇవ్వలేదు చెప్పింది విత్ ఎవిడెన్స్. మళ్ళీ మనం ఊరికనే మాట్లాడలేదు, ఆమె మాటల్లోనే మన దగ్గర అన్ని రికార్డ్స్ ఉన్నాయి. సరే అయిపోయింది, అది అయిపోయింది. చేసింది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఇది. నేను జుక్కల్ ఎమ్మెల్యేకి ఫోన్ చేసి అన్నకి ఇట్లా జరుగుతుందన్న, ఒక ఎమ్మెల్యే కావాలంటే చాలా కష్టపడితే ఎమ్మెల్యేలు అవుతాడన్న, నేను ఒక జర్నలిస్ట్ కావాలంటే ఎంసీఎల్ చేసి ఎంసీసీఎల్ చేసి ఒక నికార్సైన జర్నలిస్ట్ ఎట్లుంటారో మేము మాకు తెలుసు అన్న బాధలన్నీ. ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక ఎస్ఐ కావాలంటే ఎంత కష్టపడితే ఒక ఎస్ఐ అవుతాడన్న, అవన్నీ తెలుసు. మీ మీ రిప్యుటేషన్ మీరు దెబ్బ తీసుకోకండి, ఏదన్నా ఉంటే మీరు అమ్మాయితో మాట్లాడుకోండి అన్న. మీ అంటే ఇప్పుడు నేను ఇంకేం చెప్పినా అంటే వాళ్ళకు ఇప్పుడు స్టేషన్ స్టే
సో మీరు మీరు తప్పు చేసినటువంటి వ్యక్తిని ప్రశ్నిస్తే రిటర్న్ మీ పైన కేసులు బనాయించడం, అదే ఎస్సీ ఎస్టీలకి అన్యాయం జరిగితే ప్రశ్నించినటువంటి వ్యక్తి మీరు.
ఎస్ అంటే నేను
సో పోలీసులు మీ పైన తను చెప్తే, ఒక ఎమ్మెల్యే చెప్తే కేసులు ఎట్లా పెట్టడం జరిగింది?
బోలెడు చేస్తా.
సో ఇది ఎంతవరకు మీరు ఏ విధంగా చూస్తున్నారు ఈ కోణాన్ని?
రాజ్యం రాజ్యం తలుచుకుంటే రాజు కొరడకు కరువు లేదు దెబ్బలకు అన్నట్టు ఉంటది వ్యవస్థ.
ఓకే,
సరే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక జర్నలిస్టుల పైన కేసులు జరుగుతూ ఉంది. ఆ చాలా అంటే
ఇదే పోలీసులకు కష్టం వచ్చినా మీరు మాట్లాడినటువంటి వ్యక్తి, సో పోలీసులు ఎట్లా కేసులు పెడతా ఉన్నారు?
వంద శాతం కాకి కాకీల వెనుక కన్నీళ్ళు అని ఎన్నో కథలు రాసిన మేనం శ్యామ్ జర్నలిస్ట్ గా బోలెడు రాసిన, బోలెడు అంటే బోలెడు మంది రాసిన. నాకు అంటే వాస్తవంగా ఇది రాజ్యం చేసిన కుట్ర అనుకుంటున్నా. నేను ఐదు కోట్లు డిమాండ్ చేసినట్టు ఆయన ఎమ్మెల్యే పెట్టిండు. మరి ఐదు కోట్లు ఏడ డిమాండ్ చేసినా చెప్పురా అంటే ఎవడు చెప్తలేడు, ఎవడు చెప్తలేడు. ఇప్పుడు జడ్జి అదే అదే చూసింది. జడ్జి చూసి ఎస్సీ ఎస్టీ కేసు ఐదు కోట్లు డిమాండ్ చేసిండ్లు. నా ప్రొఫెషన్ చూసింది, నాది ఎంసీఏ ఉస్మానియా యూనివర్సిటీలో, B S C computers, B S C computers M C A with M C J. So ethics ఉండి రా జర్నలిజం చేస్తున్నా తప్ప బ్లాక్ మెయిలింగ్ రా జర్నలిజం మన మన వల్ల కాదు. అందుగురించి ఇంత పే పేదోడిగా ఉన్న ఇంతమంది నా మిత్రులు, అన్నలు, తమ్ముళ్ళు ఇక్కడికి వచ్చిందంటే కేవలం ఆ ప్రేమ మాత్రమే నా నా దగ్గర ఉంది తప్ప పైసలు లేవు. ఓపెన్ గా
సో దీంట్లో అబ్స్కాండింగ్ అని పెట్టినారు. సో లైవ్ గా మనం చూస్తున్నాం, సీసీ కెమెరాల ఆన్ రికార్డ్ ఉంది. సో అబ్స్కాండింగ్ అని పెట్టి ఈ విధమైనటువంటి పలు సెక్షన్లు పెట్టడం కానీ, ప్రెజర్ చేయడం కానీ, ఇట్లా గలం విప్పినటువంటి జర్నలిస్టుల పైన ఈ కక్షపూరితమైనటువంటి ఆ కేసులు బనాయించడం యొక్క జుక్కల్ ఎమ్మెల్యే మీద మీరు ఏం చెప్పాలనుకుంటారు ప్రజలకు?
మరి ప్రజా వాయిస్ అంటే ఆయనకు భయం వేస్తుందేమో. ప్రజా వాయిస్ అంటే ప్రజల గొంతుక, ఇది తెలంగాణ ప్రజల గొంతుక. ఆ గొంతుకతో ముందుకెళ్తా ఉన్నాము. అబ్స్కాండ్ ఎక్కడ అబ్స్కాండ్ ఆయన ఎప్పుడు పెట్టిండు, నేను ఎప్పుడు రాలేదు. వాళ్ళకి చెప్పిన నేను ఎస్ఓటి పోలీసులు, ఎస్ఓటి ఎస్ఐ వస్తే చెప్పిన, మీరు అన్నా నేను ఒక రెప్యుటేషన్ ఉన్న జర్నలిస్ట్ని, మీరు ఒక ఫోన్ కొడితే నేను వస్తా అన్న. ఇదే రాజేంద్ర నగర్ పిఎస్ లో రాత్రి రెండున్నరకు వచ్చిన లైవ్ పెట్టిన చరిత్ర ఉంది. ఒక ఒక డీజీకి అన్యాయం జరిగితే, ఒక డీజీకి అన్యాయం జరిగితే ఇదే రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్ లో రాత్రి రెండున్నరకు వచ్చి లైవ్ పెట్టిన క్యూన్యూస్ లో ఉన్నప్పుడు చాలా అంటే చాలా చేస్తాం. కానీ ఇటువంటి ఫాల్స్ ఎలిగేషన్ చేసి మేనం శ్యామ్ ఏదో ఇబ్బంది పెట్టాలి, మేనం శ్యామ్ అక్రమాలు చేస్తే ఇట్లా ఉండడు రా నాయన, మేనం శ్యామ్ అనేటోడు అక్రమాలు చేస్తే ఇట్లా ఉండడు, మంచి మంచి కార్లలో తిరుగుతాం. ఇక్కడ డీజిల్కి గతి లేక కొట్లాడుకుంటున్నాం, డీజిల్కి గతి లేక. నా మీద నా ఫ్యామిలీ డిపెండ్ కావట్లేదు, మా భార్య జాబ్ చేస్తుంది, బిహెచ్ఎల్ ఎంప్లాయీ కాబట్టి ఆమె మీద పిల్లలు బ్రతుకుతున్నారు. ఈ ఐదు సంవత్సరాల ఆరు సంవత్సరాల కాలంలో కనీసం ఒక రూపాయి సంపాదించి నేను నా భార్య బిడ్డలకు ఇవ్వలేదు. ఆ విషయంలో నేను ఒక దరిద్రుని అనుకో అనుకోవాలి. బట్ ప్రజల కోసం పనిచేస్తున్నాం. ఇప్పుడు ఇంతమంది నా అన్నలు తమ్ముళ్ళు ఇక్కడికి వచ్చిందంటే కేవలం అభిమానం, ఆప్యాయత, ప్రేమ మాత్రమే. ఆ ప్రేమ ఎటువంటి కేసులకు ఉరిగేది లేదు, పీకేది లేదు. జుక్కల్ ఎమ్మెల్యే కాకపోతే ఆయన తాతను బయటికి తీసుకొస్తాం. ఆయన బోలెడు ఇంకా అక్రమాలు బోలెడు ఉన్నాయి, మన మస్తున్నాయి అనేది అందరికీ తెలిసింది, జుక్కల్ ప్రజలు అందరికీ తెలిసింది. ఆయన ఎక్కడ పోటీ చేసిండు ఏంది అనేది అందరికీ తెలిసింది. ఇటువంటి ఒక బ్రదర్ గా ఆయన ఇంటికి పోయి ఒక బ్రదర్ గా అన్న మీకు ఇట్లా చేయకూడదు, మీరు మీరు చేసుకోండి అని నేను శాలువా కప్పి మా జుక్కల్ ఎమ్మెల్యే కాంతన్న పేద ప్రజల గొంతుకాని మాట్లాడినాం. ఇంకేం కావాలి ఇంకా?
సో చూస్తున్నారని ప్రజలారా, ఇదే మనం మార్నింగ్ నుంచి చూస్తున్నాం. ఈనాడు ఇంటి దగ్గర నుంచి లిఫ్ట్ చేసుకొని వచ్చి ఈనాడు మనం చూస్తున్నాం పోలీస్ స్టేషన్ పొద్దున్న నుంచి ఆ, బాధ పెట్టడం జరుగుతుంది. సో నికార్సైనటువంటి జర్నలిస్ట్ మనం చూస్తున్నాం మేనం శ్యామన్ అని. సో ఇలాంటి కేసులకి బనాయించేటటువంటి నోర్లు మూపిస్తే మాలాంటి జర్నలిస్టులు వందలాదిగా పుట్టుకొస్తారు. కాబట్టి ఈనాడు జర్నలిస్టుల పైన కేసులు కానీ, ఉన్నటువంటి రిపోర్టర్స్ పైన కేసులు కానీ, ఉన్నటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఎంతగా బాధపడుతున్నారు. సో ప్రతినిత్యం ప్రజలకు జరిగేటటువంటి ఇబ్బందులను ప్ర- ఆ, ప్రభుత్వానికి చేరవేస్తూ, ప్రభుత్వం చేసేటటువంటి పనులను ప్రజలకు చేరవేస్తూ నిత్యం కష్టపడేటటువంటి జర్నలిస్ట్ మీనం ఆ, జ- ఆ, శ్యామన్న గారు. కాబట్టి ఇలాంటి కేసులకు భయపడే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా మాకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది కాబట్టి మేము ఇదే విధంగా కొనసాగుతాం. సో ప్రశ్నించేటటువంటి తత్వాన్ని మాత్రం మేము మానుకోం. కాబట్టి జరిగేటటువంటి సమస్యలపైన రెగ్యులర్ గా మా వాయిస్ వినిపిస్తాం ప్రజా వాయిస్ తరఫున. మరి ఈనాడు ఇంతమంది ఆ, సోదరులు రావడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరికి అన్నగారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదే విధంగా ఈ కేసు తప్పకుండా మేము ఆ, ముందుకెళ్తాం. న్యాయ దేవత పైన, న్యాయ వ్యవస్థ పైన మాకు నమ్మకం ఉందని చెప్పేసి మన శ్యామ శ్యామన్న గారు అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇదే విధంగా ముందుకెళ్తాం, ఎన్ని కేసులైనా సరే ఎదుర్కొంటామని చెప్పేసి శ్యామన్న గారు అంటున్నారు. కెమెరామ్యాన్ రమేష్ తో కృష్ణ, ఓటు స్టూడియో.